Siddipet జిల్లా జగదేవ్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గొల్లపల్లి చౌరస్తా వద్ద పోలీసులు తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తుల నుండి రెండు కిలోల గంజాయిని జగదేవ్పూర్ పోలీసులు పట్టుకున్నారు. అనునిత్యం పోలీసులు గంజాయి విక్రయాలపై నిఘా ఏర్పాటు చేసినప్పటికీ ఖమ్మం జిల్లా నుంచి సిద్దిపేట జిల్లాకు గంజాయి చేరుకుంది. జగదేవ్పూర్ నుండి చేర్యాల మండలం పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులకు విక్రయించడానికి గంజాయి తరలిస్తున్నారని పోలీసులు తెలిపారు. గంజాయి తరలిస్తున్న వెంకటేష్, జశ్వంత్లను పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ రూరల్ సీఐ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ గంజాయితో పట్టుబడ్డ వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. గంజాయి వినియోగించడం గానీ, అమ్మడం గానీ, కొనడం గానీ నేరమని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై నాలుగున పదిన్నర సమయంలో గొల్లపల్లి శివార్లో వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా జగదేవ్పూర్ నుంచి చేర్యాల వైపుకు ఒక రెండు మోటార్ సైకిళ్ల మీద ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద రెండు వెహికల్స్ మీద వస్తూ ఉన్నారు. వస్తుంటే ఒక వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి అక్కడ ఆపంగానే పారిపోయే ప్రయత్నం చేయగా దాన్ని చూసినటువంటి ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది అతన్ని వెంబడించి పట్టుకొనగా అతని యొక్క బైక్లో గంజాయి ఒక కేజీ మూడు వందల గ్రాముల గంజాయిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఇంకొక బైక్ను కూడా పట్టుకోగా ఆ బైక్లో కూడా కేజీ గంజాయి ఉంది. అతని పేరు జస్వంత్. వీరిద్దరు కూడా గంజాయిని భద్రాచలం నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ మన పోతిరెడ్డిపల్లె విలేజ్లో ఒక ఇద్దరు వ్యక్తులు, పోతిరెడ్డిపల్లె విలేజ్లో అరవింద్ మరియు ప్రేమరాజ్ అనే వ్యక్తులు ఇద్దరికి ఇదివరకు ఇరవై రోజుల కింద ఒకసారి అమ్మినట్టు తెలిసింది. అదేవిధంగా మళ్ళీ అమ్ముదాన ఉద్దేశంతో వీళ్ళు పోతిరెడ్డిపల్లె చేర్యాల వైపు వెళ్తుండగా పోలీసు వాళ్ళు వాహనాల తనిఖీ చేసి పట్టుకోవడం జరిగింది. టోటల్గా మొత్తం వీళ్ళందరూ ఏడుగురు వ్యక్తుల దగ్గర టోటల్ మొత్తంగా మూడు కేజీల మూడు వందల ఇరవై మూడు గ్రాముల గంజాయిని సీజ్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగు మోటార్ సైకిల్ని సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల రూపాయలు సీజ్ చేయడం జరుగుతుంది. ఆరు మొబైల్ ఫోన్లు సీజ్ చేయడం జరుగుతుంది. జగదేవ్పూర్ మండలంలో ఎవరు డ్రగ్స్ సేవించినా, ఎవరు డ్రగ్స్ తీసుకొచ్చి అమ్మినా, గంజాయి తీసుకొచ్చి అమ్మినా, లేకుంటే ట్రాన్స్పోర్టేషన్ సహకరించినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతుంది.